అందరికీ నమస్కారం. viswakathaa prapancham YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వినిపిస్తున్న కథ నగరపు నాగుపాము. ఈ కథ రాసిన వారు doctor Prabhakar Jaini. Commercial tax డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ కమిషనర్గా రిటైర్ అయ్యారు. ఈయన బహుముఖ ప్రజ్ఞాశాలి. ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తిస్తూనే సాహిత్య రంగంలో విశేష కృషి చేయడం ప్రారంభించారు. అలాగే సినీ రంగంలోనూ తనదైన ప్రస్థానం మొదలుపెట్టారు. సినీ రంగంలో జాతీయ అవార్డు, నంది అవార్డులను అందుకున్నారు. ఇప్పటిదాకా 36 నవలలు రాశారు. వీరు రాసిన ఎన్నో కథలకు బహుమతులు లభించాయి. ఇవన్నీ వీరి ప్రతిభకు తార్కాణాలైతే, వీరిలోని మానవతా దృక్పథం జైనీ ఇంటర్నేషనల్ ఫౌండేషన్ ద్వారా వందలాది కళాకారులను ఆదుకునేలా చేస్తుంది. ఇప్పుడు వినిపిస్తున్న నగరపు నాగుపాము కథ 2018లో కొత్త కథలు సంపుటిలో, 2019లో తెలంగాణ సాహిత్య అకాడమీ వారి పునాస త్రైమాసిక పత్రికలో ప్రచురితమైంది. అదే ఏడాది వెలువడిన వారి కథల సంపుటి మీల్స్ టికెట్లోనూ నమోదైంది. ఇక కథ ప్రారంభించడానికి ముందు రచయిత తరఫున ఆయన సూచించిన చిన్న డిస్క్లైమర్. జనగాం అన్న పేరు ఒక రిఫరెన్స్ కోసం మాత్రమే వాడుతున్నాను. జనగాం అనే ఊరు చాలామందికి ఇప్పటికీ ప్రియమైన ఊరే. నా అనుభవాల దృష్ట్యా ఆ పేరును వాడుకున్నాను, అంతే తప్ప దురుద్దేశ్యమేమీ లేదు. మేము చిన్నప్పుడు నగరంలో ఉండేవాళ్ళం. వరంగల్లుకు 50 కిలోమీటర్ల దూరంలోనే జనగాం ఉండేది. అప్పట్లో జనగాంకు పోవడం అంటే ఏదో తీర్థయాత్రకు పోయినంత సంతోషంగా ఉండేది నాకు. ఇప్పుడు నా మకాం హైదరాబాదుకు మారింది. అష్టకష్టాలు పడి పేదరికాన్ని, మధ్యతరగతి జీవితాన్ని జయించి ఉన్నత స్థానానికి చేరుకున్నాను. అయినా వరంగల్లుతో ఉన్న అనుబంధాన్ని మరిచిపోలేదు. వీలు చిక్కినప్పుడల్లా ఆత్మీయులను కలుసుకోవడానికి, నగర జీవితపు కృత్రిమత్వాన్ని వదిలించుకోవడానికి నేను వరంగల్లుకు వెళ్ళి వస్తూనే ఉంటాను. కానీ అక్కడ కూడా నాకు పెద్దగా శాంతి లభించలేదు. దేశమంతా మనుషులు మనుషులు కల్తీ అయిపోయారు. స్వచ్ఛమైన ఆప్యాయత భరితమైన పరిష్వంగం కోసం నిరంతర నా అన్వేషణ కొనసాగిస్తూనే ఉన్నాను. ఇవాళ కూడా దగ్గరి బంధువుల ఇంట పెళ్లి ఉందంటే వరంగల్కు బయలుదేరాను.
రాజు కారు నడుపుతుంటే నేను హాయిగా కూర్చున్నాను. కారు స్మూత్గా సాగిపోతుంది. ఎంత వద్దనుకున్నా జనగాం సమీపిస్తుందనగానే నా గుండె వేగంగా కొట్టుకుంటుంది. నా బంగారు బాల్యాన్ని మూటకట్టి పదిలపరిచిన ఊరు అది. మనోమంజూష దానికదే తెరుచుకుని బాల్యపు పరిమళాలను గుబాళింపచేస్తుంది. హైదరాబాద్ నుండి వరంగల్ వెళ్లే దారిలోనే జనగాం పట్టణం ఉంటుంది. ఇప్పుడు ఊరు బాగా పెరిగి పట్టణం రూపు దాల్చింది. కానీ మా చిన్నప్పుడు చిన్న ఊరే. కానీ రైల్వే స్టేషన్ ఉండడము, బస్సులు బాగా తిరగడం, వ్యవసాయ మార్కెట్ ఉండడంతో ఆ చుట్టుపక్కల ఊళ్ళలో ప్రసిద్ధి చెందింది. ఊరు మధ్యలో రైల్వే స్టేషన్ ఉంది. అప్పట్లో రైల్వే స్టేషన్ అవతల ఇళ్ళు చాలా తక్కువగా ఉండేవి. తహసీల్ ఆఫీస్ వంటివి స్టేషన్ అవతల ఉండేవి. అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతుండడంతో చాలామంది అటువైపు కూడా ఇళ్ళు కట్టుకున్నారు. అదే మా అమ్మమ్మ ఊరు జనగాం. మా నాన్న వరంగల్ మున్సిపల్ ఆఫీసులో ఎల్డీసీగా పనిచేసేవాడు. మేం నలుగురు పిల్లలం. నేను పెద్దవాణ్ణి, ముగ్గురు అన్నదమ్ములం, నా తర్వాత చెల్లెలు. మాకు ఏ ఆస్తిపాస్తులు లేకపోవడంతో కిరాయి ఇండ్లల్లోనే ఉండేవాళ్ళం. దిగువ మధ్యతరగతి జీవనం ఎట్లా ఉంటుందో అట్లాగే ఉండేది మా ఇంటి పరిస్థితి. అన్నింటికీ తడుముకోవాల్సిన పరిస్థితి. చిన్నపిల్లలకుండే కోరికలు కూడా మనసులోనే అణిచేసుకుని సంతోషంగా బతికేవాళ్ళం. పిల్లలు తల్లిదండ్రుల కనుసైగలలోనే క్రమశిక్షణను అలవర్చుకునేవారు. అదృష్టమేమిటంటే అప్పట్లో టీవీలు లేవు. మాకు కూడా అలవిమాలిన కోరికలుండేవి కావు. మహా గొప్ప కోరిక ఏమైనా ఉండేదంటే ఎన్టీ రామారావు సినిమా మొదటి ఆట చూడాలనుకోవడమే. మా నాన్న మహాకోపిష్టి. మేమందరము ఆయన్ను చూస్తే గడగడలాడిపోయేవాళ్ళం. మా నలుగురిలో నేనే పెద్దవాణ్ణి కాబట్టి నాన్న కోపానికి ఎప్పుడు నేనే బలయ్యేవాణ్ణి. అందుకే నా చిన్నప్పటి నుంచి, అంటే నాకు 5-6 ఏళ్ల వయసు నుండి ఎండాకాలం సెలవుల్లోనే కాకుండా ఎప్పుడు సెలవులు దొరికితే అప్పుడు జనగాంకు పరిగెత్తేవాణ్ణి. దానికి కూడా నాన్న పర్మిషన్ కావాలి. దానికోసం అమ్మ రికమెండేషన్ తప్పనిసరి. అక్కడ జనగాంలో మా అమ్మమ్మ వాళ్ళింట్లో నేనే మహారాజును. అక్కడ నాకు మేనమామ ఉన్నాడు. కానీ ఆయనకు కొత్తగా పెళ్లి కావడంతో ఇంకా పిల్లలు కాలేదు. దాంతో ఆ ఇంట్లో నాదే ఇష్టరాజ్యం. మా తాతయ్య పేరు రాజయ్య, అమ్మమ్మ పేరు అనంతలక్ష్మి. కానీ అందరూ ఆమెను అంతమ్మ అని, అంతక్క అని పిలిచేవారు. మా అమ్మమ్మ పేరు అనంతలక్ష్మి అని చాలా రోజుల వరకు నాకు తెలియదు.
మా తాతయ్యకు నేనంటే ప్రాణం. నన్ను బాగా గారాబం చేసేవాడు. వరంగల్లో నాన్న ఎప్పుడు పిలుస్తాడో, ఎందుకు దండిస్తాడోనని మా ఇంట్లో గడగడలాడుతూ, ఎప్పుడు నాన్న చూపు నా మీద పడుతుందేమోనని క్షణమొక యుగంలా గడిపే నేను జనగాంలో తాతయ్య ఒళ్ళో గారాలు పోయేవాణ్ణి. నా పేరు వేరే అయినా నన్ను మా అమ్మమ్మ తాతయ్య యాదగిరి నరసింహస్వామి దయతో పుట్టాను కాబట్టి నన్ను నరసింహ అని పిలిచేవారు. జనగాంలో అందరూ నన్ను అదే పేరుతో పిలిచేవారు. జనగాంలో మా అమ్మమ్మ వాళ్లకు చిన్న కిరాణా దుకాణం ఉండేది. మామయ్యకు సొంతంగా టైప్ ఇన్స్టిట్యూట్ ఉండేది. రైల్వే స్టేషన్ నుండి నెహ్రూ పార్కుకు వెళ్లేదే ప్రధానమైన రహదారి. రైల్వే స్టేషన్కు దగ్గరలో బీటు ఉండేది. దాని చుట్టుపక్కలే హోల్సేల్ కిరాణా దుకాణాలుండేవి. ఆ రోడ్డుకు చివరగా నెహ్రూ పార్కుకు దగ్గరలో రిటైల్ కిరాణా దుకాణాలు ఉండేవి. వాటిల్లో మాదొకటి. చుట్టుపక్కల అనేక గ్రామాల నుండి రైతులు జనగాం బీట్ అంటే వ్యవసాయ మార్కెట్లో పంటలు అమ్ముకోవడానికి వచ్చేవాళ్ళు. పంట అమ్మగా వచ్చిన డబ్బులతో కిరాణా సామాన్లు కొనుక్కొని వెళ్ళేవాళ్ళు. రైతులు, రైతుల భార్యలు కనబడగానే అన్ని కిరాణా దుకాణాల వాళ్ళు వాళ్లను తమ దుకాణంలోకి రమ్మని పిలిచేవారు. ఒక్కోసారి చేతులు పట్టుకొని గుంజుకొని తీసుకెళ్లేవాళ్ళు. సెలవులకు జనగాం వెళ్ళినప్పుడు నేను కూడా మా దుకాణం ముందు నిలబడి మా అమ్మమ్మను అనుకరిస్తూ, ఓ పటేలా, దా పటేలా, మా దగ్గర మంచి సరుకులున్నాయి, తరాజుల పాసంగం లేదు, మోసం లేదు, దా పటేలా అని మగవాళ్లను, ఓమ్మా రామ్మా, అంతక్క పిలుస్తాంది, పక్క దుకాణంలో అంతా కల్తీనే, మా దగ్గర పావులు బాట్లు సరిగ్గా జోకుతాం అని ఆడవాళ్లను నోరు నొప్పి పెట్టేంతగా అరుస్తూ పిలిచేవాణ్ణి. మా ఇంటి పక్కన ఇషాలమ్మ ఉండేది. నా అరుపులకి ఆమెకి చిరాకు పుట్టి, అంతక్క మీ నరసింహడు మా దుకాణాలకు గిరాకీ రానిస్తలేడు అని కంప్లైంట్ చేసేది. మా అమ్మమ్మ కూడా తక్కువ తినలేదు. పోట్లాటకొస్తే సూర్యకాంతమే. అందుకే కోపంగా, ఏంది ఇషాలమ్మ, చిన్నపిల్లగాడిని చూసి కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నావు అని తిరిగి సమాధానం చెప్పేది. అంతే, గిరాకీలు వదిలేసి ఇద్దరూ సినిమాల్లోని సూర్యకాంతం ఛాయాదేవిలా తిట్టుకునేవారు. కానీ అదంతా ఆ కాసేపే. దీపాలు పెట్టే వేళకు రైతులంతా ఊళ్ళకు వెళ్ళిపోయేవారు కాబట్టి వ్యాపారం ముగిసిపోయేది. అమ్మమ్మ స్నానం చేసి లాంతర్ పట్టుకుని పెద్దమ్మమ్మతో కలిసి పక్కింటి వాళ్ల ఇంటి ముందు నిలబడి విశాలాక్షి అమ్మమ్మను, విశాలమ్మ చెన్నకేశవ స్వామి గుడికి పోతున్నాం వస్తావా అని పిలవగానే అంతక్కా వస్తున్నా అంటూ తను బయటకు రాగానే అందరూ కలిసి గుడికి వెళ్ళేవారు. మా పెద్దమ్మమ్మ దారి పొడుగునా చెంబులోని నీళ్లు చల్లుతూ శుద్ధి చేసుకుంటూ నడిచేది. పెద్దవాళ్లలాగే వాళ్ళింట్లో నాకు ప్రియమైన మిత్రుడుండేవాడు. వాడి పేరు విజయ్ కుమార్, నా ఈడే. సెలవుల్లో మేమిద్దరము జనగామంతా చెడ తిరిగేవాళ్లం. రోజంతా గోళీలాడేవాళ్లం. సాయంత్రం కాగానే జొన్నిత్తుల బావి దగ్గరకు వెళ్లేవాళ్లం. మా ఇద్దరికి ఈత రాదు గాని మాకంటే పెద్ద పిల్లలు బావిపైకెక్కి అక్కడి నుంచి డై కొడుతుంటే విస్తుపోయి చూసేవాళ్లం. రాత్రిపూట ఇంటి ముందర మడత మంచాలు వేసుకుని పక్కపక్కనే పడుకునేవాళ్లం. ఆకాశంలో చుక్కలు లెక్క పెట్టుకుంటూ నేను విజయ్ ముచ్చట్లు పెట్టుకుంటూ ఎప్పుడు నిద్రపోయేవాళ్లమో మాకే తెలిసేది కాదు. మా తాతయ్య కాస్తమా ఉండేది. ఎండాకాలంలో కిరాణా దుకాణంలో మిర్చి బస్తాలుండేవి. వాటి ఘాటుకు తాతయ్యకు ఊపిరాడక ఆయాసం వచ్చేది. రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపట్టేదే కాదు. తెల్లవారుజామున ఏ 4ంటికో లేచి ఇంటి ముందర అరుగు మీద కూర్చుని దాశరథి శతకం చదివేవాడు. నేను తాతయ్య ఒళ్ళో పడుకుని వింటుండేవాడిని. ఆ ఊళ్ళో సరైన వైద్యమే లేదు. మరి హైదరాబాద్ వంటి నగరానికి తీసుకెళ్లి ఎందుకు చికిత్స చేయించలేదో నాకు అర్థమయ్యేది కాదు. కాలం గడుస్తున్న కొద్దీ అమ్మమ్మ వాళ్ళింట్లో అమ్మమ్మ పెత్తనం తగ్గిపోసాగింది. నేను కూడా పెద్ద తరగతులకు కావస్తున్నాను కాబట్టి జనగాంకు రాకపోకలు తగ్గాయి. ఒకరోజు నేను 8వ తరగతి చదువుతున్న ఏవీవి హైస్కూల్ తరగతి గది ముందుకు స్కూల్ ప్యూన్ వచ్చి నిలబడ్డాడు. అతన్ని చూడగానే నాకెందుకో భయమేసింది. ఒళ్ళంతా చెమటలు పట్టాయి. అతను నా వైపే చూస్తూ బయటకు రమ్మని పిలిచి, ఇంటికెళ్ళు, జనగాంలో మీ తాతయ్య చనిపోయాడంట అని చెప్పాడు. నా కళ్ళు తిరిగాయి. నాకు చావు అంటే చూచాయగానే తెలుసు, కానీ మా తాతయ్య చనిపోయాడంటే నమ్మలేకపోయాను. వరంగల్ నుంచి మేం వెళ్ళేసరికి తాతయ్యని అప్పుడే పాడె మీదెక్కిస్తున్నారు. ఊరు ఊరంతా అక్కడే ఉంది. తెలిసిన వాళ్ళందరూ గొంతెత్తి ఏడుస్తున్నారు. నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాను. చూడురా నరసింహ, నీ తాత నిన్నొదిలిపెట్టిపోయిండురా, ఏమయ్యా నరసింహుడు వచ్చిండు లేవయ్యా అని నన్ను దగ్గరకు తీసుకుని గుండెలు బాదుకుంటూ ఏడ్చింది. నాకెందుకో తాతయ్య లేని ఇల్లు చిన్నబోయినట్టు అనిపించింది. తాతయ్య చావును నేను తట్టుకోలేకపోయాను. తాతయ్య చనిపోయిన తర్వాత అమ్మమ్మ పూర్తిగా మారిపోయింది. అమ్మమ్మ జీవితంలో ముఖ్య భాగమైన కిరాణా దుకాణం మూసేశారు.
అమ్మమ్మ స్తబ్దుగా మారిపోయింది. మా జీవితాలు సాగుతూనే ఉన్నాయి. నేను బీఎస్సీలో ఉండగా మా మీద మరొక పిడుగు పడింది. సిద్దిపేట మున్సిపాలిటీకి బదిలీ అయిన నాన్న డ్యూటీకి వెళ్ళిన మూడో రోజున శవమై తిరిగొచ్చాడు. మా జీవితాలు చిన్న భిన్నమైపోయాయి. ఇంట్లో ఒక్క రూపాయి లేదు. నడి సముద్రంలో నావలాగా అల్లల్లాడిపోయాము. తన కళ్ల ముందే మేము అనాథలవ్వడం మా అమ్మమ్మ తట్టుకోలేకపోయింది. మమ్మల్ని జనగాం తీసుకెళ్ళింది. కానీ తనకే విలువలేని ఇంట్లో మాకేం ఆదరణ లభిస్తుంది? ఊరు, ఊరిలోని మనుషులు బాగా మారిపోయారు. చిన్నప్పుడు మేం వెళితే ఆప్యాయంగా పలకరించి కుశల ప్రశ్నలు వేసే ఇరుగు పొరుగు చుట్టాలు ముక్తసరిగా మాట్లాడేవారు. రాను రాను జనగాం నా మనసులో శిథిల చిత్రంగా మారిపోతున్న తరుణంలో ఇంకా సెలవంటూ అమ్మమ్మ తుదిశ్వాస విడిచింది. తాతయ్య మరణించినప్పుడు ఊరు ఊరంతా మా ఇంటి ముందు నిలబడితే, అమ్మమ్మ చనిపోతే దగ్గరి చుట్టాలు తప్ప పట్టుమని 10 మంది కూడా రాలేదు. జనగాంతో అనుబంధాల బంధం శాశ్వతంగా తెగిపోయింది. కాలచక్ర భ్రమణంలో అమ్మ కూడా చనిపోయింది. ఆ విషయం తెలిసి కూడా మా రక్త సంబంధీకులు తప్ప మరెవ్వరూ మమ్మల్ని పరామర్శించలేదు. నా జీవిత పరిణామ క్రమానికి మనుషుల్లో మానవత్వం, ఆప్యాయతానురాగాలు కనుమరుగైపోవడానికి ఏదో సంబంధం ఉన్నట్టు అనిపిస్తుంది. విలోమానుపాతంలో నా వయసు పెరిగిన కొద్దీ విలువలు తగ్గిపోసాగాయి. అందుకే ఇప్పుడు జనగాం అంటే వేలాది ఊరు పేర్లలో తెలిసిన ఒక ఊరి పేరు మాత్రమే. నన్ను లాలిపాటలతో లాలించిన, జోలపాటలతో జోకొట్టిన, ఉప్పు బస్తాగా మారి తాతయ్య వీపు మీద ఊరేగిన, వెండి గిన్నెలో బ్రతిమిలాడుతూ రాత్రిపూట ఖాళీ కడుపుతో పడుకోవద్దురా నరసింహ అంటూ అమ్మమ్మ బువ్వ తినిపించిన, జొన్నెత్తుల బావిలో మునిగిపోయి ఎవరో రక్షిస్తే ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని ఇంటికి వచ్చిన నన్ను కౌగిలించుకుని అమ్మమ్మ తాతయ్య విలపించిన, తాతయ్య చనిపోతే గులేరు దెబ్బతిన్న పక్షిలా విలవిలలాడినా, మా నాన్న చనిపోవడంతో గుండు గీయించుకుని కర్మ చేసిన తరువాత మొదటిసారిగా అమ్మమ్మ గారింటికి వెళ్తే నన్ను కౌగిలించుకుని నరసింహ అని అమ్మమ్మ వెక్కి వెక్కి ఏడుస్తుంటే అమ్మమ్మతో పాటే ఆ వాడ వాడంతా కన్నీరు పెట్టుకున్నా నిశ్చలంగా పాడె మీద పడుకుని సెలవు నరసింహ అని అమ్మమ్మ చెబుతున్నట్టుగా ఉన్న అమ్మమ్మ కళ్ళు కనపడనంతగా మసకబారిన నా కళ్ళు, అమ్మమ్మ పార్థివ శరీరం శ్మశానానికి తరలిన క్షణాల జ్ఞాపకాలు నాకు రావు.
జ్ఞాపకాలనన్నింటినీ కాల్చేశాననుకుంటాను. గడిచిపోయిన బంగారు బాల్యంలోకి వెళ్ళి మళ్ళీ ఈ వ్యధాభరిత వర్తమానంలోకి రాలేను. ఈ వస్తుమయ ప్లాస్టిక్ పువ్వుల, ఎలాస్టిక్ నవ్వుల మాయా ప్రపంచంలో మిథ్యా ఆనందాలను అనుభవిస్తూ బ్రతికేద్దాంలే అని అనుకుంటాను. కానీ హైదరాబాద్ నుండి బయలుదేరి పెంబర్తి దాటి జనగాం పొలిమేర దగ్గర పడుతుందనగానే అన్ని గట్లు తెంచుకుని ముంచుకొచ్చే వరదల ఆనాటి స్మృతులన్నీ నన్ను ముంచేస్తాయి. ఎంతో గంభీరంగా అవన్నీ మరిచిపోయినట్లుగా నటించే నేను ఆప్యాయంగా చేతులు చాస్తూ ఆ లోకంలోకి వెళ్ళిపోతాను. కానీ ఒక్కసారి కూడా జనగాం ఊరిలోకి వెళ్ళాలనిపించదు. ఎందుకంటే ఇప్పుడు జనగాం నాకు తెలిసిన నా పసితనపు ఊరు కాదు. అమ్మమ్మలా ఆప్యాయంగా గుండెలకు హత్తుకునే ఊరు కాదు. జేబు చూసి హొయలొలికే వగలాడి వయ్యారి మహానగరపు మచ్చుతునక ఇది. మహానగరపు లక్షణాలను వంట పట్టించుకున్న మహానగరపు మోడల్ ఇప్పుడు. అదే హోరు, అదే వేగం, అదే తపన, అదే యాతన, అదే ఆరాటం. జనగాంలో ఎక్కడ చూసినా ఫైనాన్స్ కంపెనీలు, బార్లు, వైన్ షాపులు, రియల్ ఎస్టేట్ బోర్డులు, గుట్కాలమ్మే పాన్ షాపులతో నగరపోకడలు వంట పట్టించుకుని మహానగరపు ఒక చిన్న మోడల్ నగరంగా మారిన అనేక ఊళ్లలో మాదిరిగా జనగాం కూడా ఒకటైపోయింది. ప్రశాంతత, ఓదార్పు లుప్తమైన యాంత్రిక జీవనపు ముక్క అయిపోయింది. వస్తు వినిమయ ప్రపంచ పోకడలు ఈ దేశపు మూల మూలలకు విస్తరించాయి. ఆశయాలు మారిపోయాయి. ఆశలకు ముందు దు చేరి దురాశలయ్యాయి. స్వార్థాల ముందు బంధుత్వాలు పలిచనయ్యాయి. అమ్మమ్మ వాళ్ళది చిన్న ఇల్లే, అంతా కలిసి 100 గజాలుంటుందేమో. దాంట్లోనే కిరాణా దుకాణం, కాపురాలు సాగేవి. అయినా ఆ ఇల్లు మాత్రం నాకు ఏడంతస్తుల మేడతో సమానం. అదే నా బాల్యపు స్వప్న సౌధం. ఇప్పుడు వేల గజాల ఇంట్లో ఉన్న ఏదో వెలితి. అటువంటి ఆ అమ్మమ్మ ఇల్లు పరాయిదైపోయింది. ఆ ఇంట్లోకి వెళితే అమ్మమ్మ తాతయ్య లేని బోసిపోయిన ఆ ఇంట్లో బిక్కుబిక్కుమంటూ ఉండాలంటే ఊపిరాడనట్టుగా ఉంటుంది. అమ్మమ్మ ప్రేమధారలతో పేని నా మెడలో వేసిన ప్రేమ ముత్యాల దండ జాడే లేదు ఇప్పుడక్కడ. ఇప్పుడు నాకు అమ్మమ్మ ఇల్లు లేదు. ఎప్పుడో ఎక్కడో దూరంగా గుంపులో అమ్మమ్మ లాంటి ఒక మనిషి కనిపిస్తారు.
అమ్మమ్మే తిరిగొచ్చిందని అనిపిస్తుంది. నరసింహ అని పిలుస్తుందేమోనని ఆశగా ఎదురు చూస్తాను. కానీ తనను పిలవడానికి నాకు నోరు పెగలదు. తను నా పక్కనుంచే వెళ్ళిపోతుంది. లేని మనిషిని రాని నోటితో ఎలా పిలుస్తాను? అందుకే ఇప్పుడు నాకు కుబుసం విడిచినట్లుగా అమాయకత్వాన్ని విడిచేసి లౌక్యాన్ని, ఆధునికతల మెరుపుల సోయగాన్ని దిద్దుకున్న నగరపు నాగుపాము జనగాం. ఇది ఈనాటి కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.